హాయ్ అండి అందరికీ. ముందుగా నా సబ్స్క్రైబర్స్కి, నాకు సపోర్ట్ చేసే వాళ్ళందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. ఈ షడ్రుచుల సమ్మేళనం లాగా మనందరి జీవితాలు కూడా బాగుండాలని నేను కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. ఈ ఉగాదికి సంబంధించిన ఈ ugadi pachadi ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. దీంతో పాటు ఈ షడ్రుచులు మన జీవితంలో ఏమేం పాత్ర పోషిస్తాయో కూడా తెలుసుకుందాము. ముందుగా మనకు కావాల్సింది వేప పువ్వు. ఓన్లీ మనము వేప పువ్వు మాత్రమే తీసుకోవాలి. వేప పువ్వు అంటే చేదు, బాధ కలిగించే అంశాలు, మన లైఫ్లో చేదు జ్ఞాపకాలు ఉంటాయి కదా, దానికి సంబంధించి ఈ వేప పువ్వు అన్నమాట. ఇది ఒక హాఫ్ స్పూన్ వరకు సరిపోతుంది. నెక్స్ట్ కల్లుప్పు. కల్లుప్పు అంటే జీవితంలో ఉత్సాహానికి సంకేతము. నెక్స్ట్ బెల్లము, తీపి ఆనందానికి సంకేతము. నెక్స్ట్ మిరియాలు, కారం సహనం కోల్పోయే పరిస్థితులు ఉంటాయి కదా మన లైఫ్లో, దానికి సంబంధించి. చింతపండు, పులుపు నేర్పుగా వ్యవహరించాల్సిన పరిస్థితులు ఏవి అనే దానికి సంకేతము. ఈ చింతపండు చిన్న ఉండంత తీసుకుంటే సరిపోతుంది. ఒకసారి వాష్ చేసుకొని మళ్ళీ వాటర్ పోసి ఒక 10 మినిట్స్ నానబెట్టేసుకోండి. ఈ పచ్చి మామిడికాయ అంటే మన లైఫ్లో కొత్త సవాళ్ళు అన్నమాట. ఈ షడ్రుచులతో కడిగిన పచ్చడిని ఇప్పుడు మనం చేసేసుకుందాం. ఇలా చిన్న చిన్న ముక్కలా కట్ చేసి పెట్టేసుకోండి మామిడికాయలు. చూసారా, అన్నీ రెడీగా పెట్టేశాను. చింతపండు కూడా మంచిగా నానిపోయింది. ఇప్పుడు ఈ మిరియాలు, ఈ కల్లుప్పు రెండింటిని మనము దంచి పౌడర్ చేసేసుకుందాం ముందుగా. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా చేసి పెట్టుకున్న చింతపండు పులుసు, దీంట్లోకి వేప పువ్వు మాత్రమే వేసాను చూడండి. నెక్స్ట్ బెల్లము. ఇది మన తెలుగు వారి స్వచ్ఛమైన ugadi pachadi. చూడండి, మామిడికాయ ముక్కలు కూడా వేశాను. ఇప్పుడు అందరూ పప్పులు, కారము, నార్మల్ సాల్ట్ అవన్నీ వేసుకుంటున్నారు కదా, అలా కాకుండా ఇది స్వచ్ఛమైన ugadi pachadi. మిరియాలు, ఉప్పు కూడా దంచిన పౌడర్ వేశాను. మొత్తం ఇలా ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. ఇలాగే మనందరి జీవితాలు కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you so much for watching.